అంత బాధ బాధ ఉంది నీళ్ళకు, పిల్లలకు, చెల్లెలకు అందరికీ బాధ బాధ ఉంది సార్.
పట్టించుకునే దిక్కే లేరు మాకు.
గత 15 రోజుల నుంచి మొత్తం మిషన్ భగీరథ వాటర్ అనేది బంద్ అయిపోయింది.
చిన్న చిన్న పిల్లలు తానాలు చేపించకుండా ఎట్లుంటారు సార్?
గతంలో మనం 3 రోజుల క్రితం ఇక్కడ వాటర్ సమస్య ఉందని చెప్పేసి మనం రావడం జరిగింది. ఆ సమస్య ఎంతవరకు తీరింది?
అధికారులు మంచిగా తొందరగా స్పందించి వాటర్ సమస్య లేకుండా చేర్చారు. కాలనీవాసుల తరఫున Politikos Media వారికి కృతజ్ఞతలు.
మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
ముఖ్యంగా Politikos Media వారికి వచ్చిన తర్వాతనే ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది రావడం జరుగుతుంది. మా కొల్తూరు గ్రామం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Politikos ప్రేక్షకులు నమస్కారం. ఈరోజు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని కొల్తూరు ప్రాంతానికి రావడం జరిగింది. గతంలో మనం 3 రోజుల క్రితం ఇక్కడ వాటర్ సమస్య ఉందని చెప్పేసి మనం రావడం జరిగింది. ఆ సమస్య ఎంతవరకు తీరింది లేదా ఒకసారి తెలుసుకోవడానికి ఇక్కడ రావడం జరిగింది. ఒకసారి తెలుసుకుందాం.
గత కాలంలో వాటర్ సమస్య ఉండే ఈ కాలనీలో మరి అధికారులు మంచిగా తొందరగా స్పందించి వాటర్ సమస్య లేకుండా చేర్చారు. గత 2 రోజుల నుంచి వాటర్ వస్తున్నాయి. ఓకే, దీని మీద స్పందించినందుకు అధికారులందరికీ మా కాలనీ వాసుల తరపున కృతజ్ఞతలు. Thank you. అదేవిధంగా Politikos Media వాళ్ళు కూడా లాస్ట్ టైం రావడం జరిగింది. మీడియా ద్వారా మా యొక్క కాలనీ వాసుల యొక్క సమస్యను పబ్లిక్లోకి అధికారుల దృష్టిలోకి తీసుకెళ్ళారు. దీనికి సంబంధించి మేము మా కాలనీ వాసుల తరపున Politikos Media వారికి కృతజ్ఞతలు. Thank you.
అంతకుముందుకు రాలేదు, ఇప్పుడు 2 డేస్ నుంచి వస్తున్నాయి. ఏం ప్రాబ్లం లేదు వాటర్కు. వాటర్ నుంచి 2 డేస్ నుంచి వస్తున్నాయి అని ధన్యవాదాలు ప్రభుత్వాలకు, అట్లే మీడియా వాళ్ళకు కూడా ధన్యవాదాలు.
Politikos Media వారికి నమస్కారం. నా పేరు దేవేందర్రావు, కొల్తూరు గ్రామం, మూడుచింతపల్లి మండలం. అయితే గత 3 రోజుల క్రింద మా ఊర్లో మిషన్ భగీరథ వాటర్ గురించి వీళ్ళని పిలిపించడం జరిగింది. వీళ్ళకి మెసేజ్ పెట్టడం ద్వారా వీళ్ళు ఊరికి వచ్చి మా ఊరి యొక్క సమస్యను తెలుసుకున్నారు. తెలుసుకొని మా యొక్క వాటర్ పరిస్థితి అంతా చూసి మీడియా ద్వారా కలెక్టర్ దాకా, ప్రభుత్వం దాకా తీసుకెళ్లారు. దాని ద్వారా తక్షణమే తెల్లారి ఆ మిషన్ భగీరథ యొక్క సిబ్బంది మొత్తం వచ్చి మా యొక్క వాటర్ ట్యాంక్ని, మా ఊరిని పరిశీలించడం జరిగింది. అదేవిధంగా వాటర్ నిజంగానే రావడం అని గమనించి వాటర్ సమస్యను కొద్దిగా తీర్చడం జరిగింది. వస్తున్నాయి. మొన్న మనం మీడియాకి ఇచ్చిన తెల్లారి నుండి కొద్ది కొద్దిగా రావడం జరుగుతుంది. అదేవిధంగా మా గ్రామం వారు కూడా దానితో కాకుండా మన వేరే పరిష్కారంగా పైప్ లైన్ కూడా వేశారు. అదేవిధంగా వాటర్ ప్రాబ్లం సాల్వ్ చేశారని హామీ ఇచ్చారు. ముఖ్యంగా Politikos Media వారికి వచ్చిన తర్వాతనే ఈ మిషన్ భగీరథ వాటర్ అనేది రావడం జరుగుతుంది. ముఖ్యంగా వారికి మా కొల్తూరు గ్రామం నుంచి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం Politikos Media వారికి.
నిన్న మొన్న నీళ్ళు
నేను నా నీళ్ళు రాలే, ఇవాళ వచ్చినాయి.
గత 2 నెలల క్రితం కూడా ఇక్కడ వాటర్ రాలేదని చెప్పేసి ప్రజలు తెలియజేయడం జరిగింది. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ 2 రోజుల నుంచి కూడా కొద్ది కొద్దిగా వాటర్ సమస్య పరిష్కారం అవుతుందని చెప్పేసి గ్రామస్తులు తెలియజేస్తూ ఉన్నారు. అదేవిధంగా ఇంకా ఎక్కువ మోతాదులో వాటర్ వచ్చి వీరికి శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పేసి మేము ఆశిస్తున్నాం. అదేవిధంగా ప్రజల పక్షాన Politikos మీడియా ఎఫెక్ట్ తోటి ఈరోజు గ్రామంలో మిషన్ భగీరథ వాటర్ రావడం జరుగుతూ ఉంది. ఇదే విధంగా నిరంతరం కూడా ప్రజల క్షేమం, ప్రజల పక్షాన ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా Politikos మీడియా ముందు ఉంటుంది. అదేవిధంగా మీడియా ద్వారా ఈరోజు ప్రజలు కూడా మీడియా వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నారు. ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇది నిరంతరం కూడా కొనసాగుతూ ఉంటుంది. ప్రజా సమస్యల పట్ల కొనసాగుతూ ఉంటుంది. ఏ సమస్యనైనా Politikos మీడియాలో వారు ముందుండి ఈ సమస్యను పరిష్కరిస్తున్నందుకు కూడా ప్రజలందరూ కూడా హర్షం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ఇంకా వీరికి శాశ్వత పరిష్కారం, ఇంకా వాటర్ కూడా కంటిన్యూ వచ్చి వారికి శాశ్వత పరిష్కారం జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియో జర్నలిస్ట్ సుధాకర్తో reporter Shyamprasad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.